Okay నేను ఒకసారి తీసుకో.
హలో హాయ్ అండి. యా, దర్శనం చాలా బాగా జరిగింది. చాలా రోజుల తర్వాత వస్తున్నాను. యాక్చువల్గా బిగ్ బాస్ లో ఉన్నప్పటి నుంచి అనుకుంటున్నాను రావాలి, తిరుపతికి రావాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ కుదరలేదు. But finally I'm here. God పిలిస్తేనే వస్తారు అని అంటారు కదా తిరుపతికి, అట్లా గాడ్ పిలిచారు. I'm here, I'm very happy. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి.
Next projects ఏమన్నా?
So next I have two projects అండి లైన్ అప్లో. సో రెండు మెయిన్ లీడ్స్గా చేస్తున్నాను. I'm very happy. Karnataka వాళ్ళు ప్రొడ్యూసర్స్ ఎవరో ఉన్నారు. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు మెల్లగా రివీల్ చేస్తాను. But yeah, I got two nice projects అండి. So working on that. Yeah.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.